Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ప్రెగ్నెన్సీని తీయించుకోనని అందరికీ తెగేసి చెప్పేసిన కావ్య. కావ్య గురించి కనకంతో రాజ్ వేసిన ప్లాన్లో గుండె పగిలే విషయం తెలుసుకున్న రాజ్. ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక దుగ్గిరాల ఇంటి ఇంటిలోనూ ఇటు కనకం ఇంటిలోనూ అందరూ కూడా విషాదంలో ఉండిపోతారు. కావ్య ప్రెగ్నెన్సీ ఇక ఉండకూడదని, కావ్య ప్రాణాలకే ముప్పని అన్ని హాస్పిటల్లోనూ అన్ని చోట్ల కనుక్కున్నారని, ఇక కడుపుతో ఉంటే కావ్య ప్రాణాలని కాపాడడం మన వల్ల కాదని ఖచ్చితంగా బిడ్డని బయటికి తీసేయాలని రాజు అయితే చెప్పడం జరుగుతుంది కనకం అలాగే కృష్ణమూర్తితో. ఇటువైపు కావ్య ఇక మనసు దృఢం చేసుకొని లగేజ్ బ్యాగ్ సర్దుకొని, ఏమండి మనం మన ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పి అనగానే వెంటనే కనకం, అదేంటమ్మా రెండు రోజులు ఉండి వెళ్ళండి, ఇప్పుడు ఎందుకు వెళ్తున్నావు అని చెప్పి అనగానే, అమ్మా ఆయన మనసులో ఏం నిజం ఉందా, ఏ విషయం దాచిపెడుతున్నారా తెలుసుకుందామని ఇక్కడికి వచ్చాను, విషయం అర్థమైంది, ఇక నేను ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదమ్మా, నేను వస్తాను అని చెప్పి ఇక రాజ్తో పాటు దుగ్గిరాల ఇంటికైతే కావ్య వచ్చేస్తుంది. ఇక మరొక వైపు దుగ్గిరాల ఇంట్లో అందరూ బాధపడుతుంటే ఇక రుద్రాణి రాహుల్ అయితే డిస్కషన్ పెట్టుకుంటారు. ఒరే రాహుల్, ఖచ్చితంగా ఇది మనకి పెద్ద గుడ్ న్యూసే. మనం ఇంతకాలం కావ్య ప్రెగ్నెంట్గా ఉంది, తన కడుపులో ఉన్న బిడ్డని చంపాలనుకున్నాం, కానీ ఇప్పుడు తన కడుపులో ఉన్న బిడ్డనే ఉంచి కావ్య ప్రాణాలని కడతీర్చే వరకు మనం కంకణం కట్టుకోవాలిరా అనగానే, అదేంటి మమ్మీ, కావ్య ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ ఉంటే ప్రమాదం కాబట్టి ఖచ్చితంగా అబార్షన్ చేయిస్తారు, అదెలా సాధ్యం అని చెప్పి అడగగానే, ఒరే రాహుల్ నీకు తెలియదు కదా, మనం కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలిరా. కావ్య నాలాగా నీలాగా కాదు, కావ్య చాలా ఆత్మాభిమానం కలది, తన మూలంగా ఎవరికి హర్ట్ అవ్వకుండా చూసుకునే గుణం ఉంది. అలాంటిది తన బిడ్డల్ని ఎలా పోగొట్టుకుంటుందిరా? ఏ కన్న తల్లైనా తన బిడ్డల్ని కోల్పోలేదు. అందుకే ఖచ్చితంగా కావ్య పిల్లల్ని కంటానని దుగ్గిరాల ఇంట్లో అందరితో గొడవ పెట్టుకొని మరీ కడుపుని కంటిన్యూ చేస్తుంది. అదొక్కటి చాలు అంతే. తన ప్రాణానికి తనే బాట వేసుకుంటూ ప్రాణాల్ని వదిలేస్తుంది. అప్పుడు ఈ ఆస్తికి మనమే అసలు సిసలైన ఓనర్లం అవుతాము అని చెప్పి ఇద్దరు కూడా సంతోషపడతారు.
ఇక కావ్య ఎవరు అందరూ కూడా హాల్లో ఉంటే ఎర్లీ మార్నింగే లేచేసి ఇక కాఫీలు తీసుకొచ్చి అందరికీ కూడా ఇచ్చేస్తుంది. ఎవరెవరికి ఏమేం కాఫీలు తీసుకొని ఇచ్చిందో అవన్నీ ఇచ్చేసి తాగండి, ఏంటి అందరూ కూడా ఆలోచిస్తున్నారు, వేడివేడిగా తాగండి, ఈ సెగలన్నీ నా కొట్టే కొట్టేస్తున్నాయి, అప్పు పాలు తాగు, ఆరోగ్యంగా ట్యాబ్లెట్లు వేసుకో, హెల్తీ ఫుడ్స్ తిను అని చెప్పి అప్పుకి ఒకవైపు చెప్తూ ఉంటే ఇక వెంటనే స్వప్న, చాలువే కావ్య ఆపవే, నువ్వు నువ్వు నార్మల్ మనిషివా, నువ్వు కూడా కడుపుతోనే ఉన్నావు కదా, ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు, నువ్వు ఖచ్చితంగా నీ మనసుని దృఢం చేసుకుని ఈ మాటలన్నీ మాట్లాడుతున్నావు, కానీ నాకు మాత్రం మా అందరికీ మాత్రం నీ జీవితమే ముఖ్యమే, ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ప్రాణానికి ఏమీ అవ్వకూడదు. ఇంతకాలం తెలియక రాజ్ని అపార్థం చేసుకున్నాం, కానీ నిజం తెలిసింది, ఇంకా ఆలస్యం చెయ్యొద్దు, ఆ అబార్షన్కి వెళ్ళి అబార్షన్ చేయించుకోవాలి కావ్య అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న అపర్ణ, సుభాష్, ఇందిరాదేవి అందరూ కూడా కరెక్ట్గా చెప్పావమ్మా స్వప్న, కావ్య ప్రాణాలే మాకు కో ఇంపార్టెంట్, ఇప్పుడు మాకు వారసుడు ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కళ్యాణ్ పిల్లలు ఉన్నారు, అలాగే ఇక రాహుల్ పుట్టిన పాప ఉంది, వీళ్ళందరూ కూడా వారసులే కదా. ఇప్పుడు కావ్యకి కావ్య గురించే ఆలోచన, కావ్యకి ఎట్టి పరిస్థితుల్లోనూ అపాయం జరగకూడదు, కావ్య అబార్షన్ చేయించుకోవాలమ్మా నువ్వు అని చెప్పి అంటుంది ఇందిరాదేవి. ఇక ఇంతలోనే రాజ్ కూడా బయటికి వస్తాడు. ఒక్క క్షణం ఇక కావ్య అయితే కళ్ళు నిండా నీళ్ళని తుడుచుకొని, అమ్మమ్మ మీరు ఏం చెప్పినా వింటాను, ఏం చేయమన్నా వింటాను, అంతెందుకు నానమ్మ, నన్ను ఇమీడియట్లీగా ఇప్పటికిప్పుడే మీ ముందు చనిపోమన్నా చనిపోతాను, నిమిషం కూడా ఆలోచించను, కానీ ఈ విషయంలో మాత్రం మీ ఎవ్వరికి కూడా నేను మాట వినను. నా కడుపులో ఉన్న బిడ్డల్ని నేను చంపుకోలేను నానమ్మ, నా కడుపులో ఉన్న బిడ్డల్ని నేను కానీ బయటికి తీసుకొచ్చి వాళ్ళని చూడాలని నా మనసు ఆరాటపడుతుంది. నేను మాత్రం నా ప్రాణం పోయినా పర్వాలేదు, నా బిడ్డల్ని కని తీరుతాను. ఈ విషయంలో నేను ఎవరి మాట వినను, చివరాఖరికి ఆ దేవుడు చెప్పి వచ్చి చెప్పినా కూడా విననే వినను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కావ్య. ఇక రాజు అయితే నాకు తెలుసు కళావతి, నీ గురించి నాకు తెలుసు, అందుకే నీకు నిజం చెప్తే ఖచ్చితంగా నువ్వు చేయవని ఏదో రకంగా నేను నీతో బాధ పెట్టైనా నీతో అబార్షన్ చేయించాలని చూశాను, కానీ నిజం బయటకు వచ్చేసింది అని చెప్పి బాధపడుతూ నుంచోగానే ఒరే రాజ్ అని చెప్పి అపర్ణ దగ్గరకు వస్తుంది. మమ్మీ ఏంటి మమ్మీ, నా జీవితంలో ఎప్పుడు బాధలే రాసి పెట్టాడా? కళావతి పూర్తి ఆయుష్తో పూర్తి ఆరోగ్యంతో ఉండాలి, అంతకు మించి నాకు ఏమీ అవసరం లేదు. నేను కడుపులో ఉన్న బిడ్డల్ని కూడా వద్దనుకుంటున్నాను అంటే కళావతి నాకు అంటే ఎంత ప్రేమో ఇప్పటికీ మీకు అందరికీ అర్థమయ్యే ఉండొచ్చు, కానీ తను నా మాట వినట్లేదు. ఏం చేయాలి మమ్మీ, నాకేమీ అర్థం కావట్లేదు, కళావతికి ఏమవుతుందనని భయం వేస్తుంది అని చెప్పి ఇక రాజు అయితే బాధపడుతూ ఉంటాడు.
ఇంతలోనే రాజ్కి ఫోన్ వస్తుంది. హాస్పిటల్ నుంచి డాక్టర్ కాల్ చేసేసరికి ఇక వెంటనే స్పీకర్ ఆన్ పెడుతుంది అపర్ణ. హలో, ఏంటి ఏంటి రాజ్ గారు, మీరు ఇంకా ఇంత టైంని వేస్ట్ చేస్తున్నారేంటి? మేము అనుకున్నట్టుగానే జరగబోతుందేమో అని అనిపిస్తుంది అనగానే, ఏం జరగబోతుంది అనగానే, ఏం జరగడం ఏంటి, ఇంతకు ముందే సేమ్ కావ్య లాంటి పేషెంటే అడ్మిట్ అయ్యారు. ఆమె కూడా కావ్యలాగే ఫస్ట్ అంతా ఆలస్యం చేసి ప్రెగ్నెంట్ని తీయించుకోను తీయించుకోను అని చెప్పింది. తద్వారా తన ప్రాణాల్ని కోల్పోయింది. అది తెలుసుకొని మరుక్షణం మీకు ఫోన్ చేస్తున్నాను. మీ వైఫ్ అంటే మీకు చాలా పంచప్రాణాలని నాకు తెలుసు. అలాంటి మీ వైఫ్ ప్రాణాలు మీ చేతిలో ఉన్నాయి. ఇంకా ఆలస్యం చేస్తే నేనేమీ చేయలేను. ఇప్పుడే ఇప్పుడే కావ్య లాంటి పేషెంట్ చనిపోయింది. పాపం వాళ్ళ కుటుంబం అంతా కూడా ఎంతో బాధపడుతున్నారు. మీరు త్వరపడి కావ్యకి ఏదో ఒక రకంగా చెప్పి తీసుకురండి. లేదంటే ఖచ్చితంగా కావ్య ప్రాణాలు పోవడం ఖాయం. కావ్యకి ఇంకాస్త టైం అనేది ఇవ్వడం మనకి మన చేతుల్లో లేదు. కావ్యకి ఆల్రెడీ ఫిఫ్త్ మంత్ వచ్చేసింది. ఫిఫ్త్ మంత్ కంప్లీట్ అయ్యే లోపల తనకు అబార్షన్ చేయించకపోతే తన ప్రాణాలని మనమే పణంగా పెట్టినట్టు గుర్తుపెట్టుకోండి అని చెప్పి ఫోన్ చేస్తుంది. ఆ మాటలు విన్న దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా షాక్ అవుతారు. ఒరే రాజ్, ఏంట్రా ఏంట్రా ఇదంతా? కావ్యని ఒప్పించాలంటే మన వల్ల కాదురా. ఇప్పుడు కావ్యకి నిజం తెలిసినా కూడా కావ్య మొండికేస్తుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి అనగానే రుద్రాణి వచ్చి, ఇదేంటి వదిన మీరు ఇంతలాగా ఆలోచిస్తున్నారు? కావ్య ఎంతైనా కూడా ఒక బిడ్డకి జన్మనివ్వబోతుంది. అలాంటి బిడ్డని పసి పసి దీంట్లోనే నలిపేస్తారా రాజ్? ఏ ఒక పాపని కానీ బాబుని కానీ ఎత్తుకోవాలని రాసుకుండదా? పర్వాలేదు, కావ్య డెలివరీ అయ్యే వరకు ప్రాణాలతోనే ఉంటుంది, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి రుద్రాణి అనగానే వెంటనే కూడా అక్కడే ఉన్న ఇందిరాదేవి, నీ మొహం నీకేం తెలుసు, డాక్టర్లు మాటకుండా నువ్వు చెప్పేటంత దానివయ్యావా? కావ్య ప్రాణాల్ని పణంగా పెట్టి ఇప్పుడు మేము ముదిమానవాళ్ళని ఎత్తుకోవాలా? అవసరం లేదు, ఇలాంటి పిచ్చి సలహాలు ఇవ్వద్దు, నువ్వు పక్కకు పో అని చెప్పి గట్టిగా కసిరేస్తుంది ఇందిరాదేవి. ఇక వెంటనే ఇంట్లో అందరూ కూడా కావ్యని ఏ రకంగా ఒప్పించాలా అని చెప్పి బాధపడుతూ ఉంటే కావ్య ఇక రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక సీతారామయ్య బయట కూర్చుని ఉంటాడు. ఇంతలోనే ఇక కావ్య సీతారామయ్య ఇద్దరూ మాట్లాడుకుంటారు. ఇక సీతారామయ్య, కావ్య ఏంటమ్మా ఇది? నువ్వు చేసేది ఏమీ కూడా నాకు నచ్చట్లేదు. నువ్వు ఈ కుటుంబానికి దీపం లాంటి దానివి. అలాంటి నువ్వు ఈరోజు మా అందరికీ దూరం అయిపోయి దుగ్గిరాల కుటుంబం శాశ్వతంగా చీకట్లోనే నెట్టేయాలనుకుంటున్నావా? నీ బిడ్డలంటే, నీ కడుపులో ఉన్న నీ బిడ్డలంటే నీకెంత ప్రేమో నాకు తెలుసు. కానీ ఆ బిడ్డలకి తల్లి ప్రేమ కూడా ఉండాలి. అప్పుడే కదమ్మా తల్లి బిడ్డకి న్యాయం జరిగినట్లు. ఆ బిడ్డలను భూమి మీద పడినాక తన తల్లి లేక తను ఎంత అల్లాడిపోతారో ఒక్కసారి ఊహించు. నువ్వు నీ బిడ్డల కోసమే నువ్వు అనుకుంటున్నావు, కానీ తర్వాత జీవితంలో బిడ్డలకి తల్లి కూడా కావాలి. రాజ్ కూడా ఒక్కసారి రాజ్ గురించి కూడా ఆలోచించు. వాడికి నువ్వంటే పంచ ప్రాణాలు. నీకోసం వాడు ప్రాణాలనైనా వదిలేస్తాడు, అంత ప్రేమ. అలాంటప్పుడు వాడి కోసం నువ్వు ఈ పని చేయలేవా అనగానే, చూసారా తాతయ్య, మీరే చెప్పారు ఆయనకి నేనంటే పంచ ప్రాణాలని, నా గురించి ఆయన ప్రాణాలే వదిలేస్తాడని. అలాంటప్పుడు మరి నన్నంటే పంచప్రాణంగా చూసే నా భర్త కోసం వంశాంకరం ఇవ్వనప్పుడు నేను ఎందుకు ఉండి కూడా నేను ఎందుకు మీ దుగ్గిరాల ఇంట్లో కాలు పెట్టాను? తాతయ్య, మీ అందరికీ కూడా మీ వారసుని ఇచ్చే బాధ్యత నా మీద ఉంది. నా జీవితంలో నాకు ఇంతవరకే అదృష్టం అనుకోవాలి. నాలాగే నా రూపంతోనే పుట్టే బిడ్డల్ని, మీ మా మీ మనవళ్ళలాంటి రూపంతో పుట్టే బిడ్డల్ని మీకు అప్పచెప్పడం నా బాధ్యత. ఆ తలరాత నాకు ఎలా ఉంటే అలాగే జరుగుతుంది తాతయ్య. కనీసం నా జీవితంలో ఈ ఒక్క డెసిషన్ అయినా నా మీద వదిలేయండి. నా మనస్ఫూర్తిగానే నేను ప్రెగ్నెన్సీని నేను క్యారీ చేస్తున్నాను. ఈ విషయంలో నన్ను ఎవరు బలవంతం పెట్టదు తాతయ్య. దయచేసి నాకు ఎప్పుడు కూడా సలహాలు ఇవ్వద్దు. నా బిడ్డలు నాకు కావాలి, నాకు కావాలంతే అని చెప్పి సీతారామయ్య మాటలు కూడా వినదు కావ్య. ఇక ఆ మాటలు కూడా ఇక దూరం నుంచి రాజ్ వింటాడు. ఖచ్చితంగా ఎవరి మాటలు లెక్క చేయట్లేదు కావ్య. ఇప్పుడు ఏం చెయ్యాలి భగవంతుడా? తనకి ఇంకా ఎక్కువ టైం లేదు. ఇటు డాక్టర్ ప్రెషర్ చేస్తున్నారు, ఇప్పుడు ఏం చేయమంటారు అని చెప్పి ఇంకా మనసులో అనుకుంటూ ఉంటాడు రాజ్ అయితే. ఇక అప్పుడే ఇక అప్పు అలాగే కళ్యాణ్ వచ్చి, అన్నయ్య వదిన విషయంలో నిజం చెప్పినా కూడా ఇదిగో ఇలాగే చేస్తుందని నువ్వు నిజం చెప్పలేదు. కానీ ఇప్పుడు నిజం చెప్పినా కూడా వదిన తెలుసుకొని ఇక పూర్తిగా ఇక మనల్ని ఎవరిని నమ్మే స్టేజ్ నుంచి పక్కకు వెళ్ళిపోయింది. ఖచ్చితంగా వదిన ఇక తన బిడ్డ గురించి మనల్ని ఎవరిని నమ్మదు. తను బిడ్డని కనే వరకు మనల్ని దూరంగానే పెడుతుంది.
అన్నయ్య నన్ను క్షమించన్నయ్య అని చెప్పనగానే, ఒరే ఇప్పుడు క్షమాపణలు అవసరం లేదు, జరగబోయే విషయం గురించి ఆలోచిస్తున్నాను. కావ్యని ఇక మామూలుగా ఉండి ఒప్పించడం ఈ కుటుంబం వల్ల కాలేదు. కాబట్టి ఇప్పుడు వెనక నుంచి నరుక్కు రావాలి. ఖచ్చితంగా కావ్యకి తెలియకుండానే తనకు అబార్షన్ జరగాలరా అనగానే, ఏం మాట్లాడుతున్నారు బావా అని చెప్పి అంటుంది అప్పు. అవునప్పు, నువ్వు నువ్వు కూడా ఒక తల్లిగా నువ్వు నీ కడుపులో ఉన్న బిడ్డల గురించి ఎంత ఆలోచిస్తావో కళావతి కూడా అంతే ఆలోచిస్తుంది. అలాంటప్పుడు తనని మోసం చేయక తప్పట్లేదు అనగానే, ఏం చేయబోతున్నావు అన్నయ్య అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఇప్పుడే నేను ఒక ఆలోచన నాకు వచ్చింది, నేను అది ఫాలో చేయాలనుకుంటున్నాను. ఈ విషయం ఎవరికీ తెలియకూడదు, ఇది సీక్రెట్ అని చెప్పి అనగానే, ఏంటన్నయ్య చెప్పన్నయ్య అనగానే, మీ వదినకి అస్సలు డౌట్ రాకూడదు. అలా డౌట్ రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మీరు కూడా నేను చెప్పినట్టుగా చెయ్యాలి అని చెప్పి అనగానే, సరే అన్నయ్య చెప్పు అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఇక వెంటనే కూడా ఒకవైపు ఇక కనకంకి ఫోన్ చేస్తాడు రాజైతే. ఏంటి బాబు ఏంటి ఫోన్ చేశారు? ఆ పిచ్చిది ఇక అబార్షన్కి ఒప్పుకోవట్లేదా? దాన్ని ఏం చేసి ఒప్పించాలి బాబు అనగానే, అది అడుగుదామనే చేశానండి, మీ అమ్మాయి చాలా మొండిది, తన ప్రాణాలనైనా పణంగా పెడుతుందంటగానే తను మాత్రం అబార్షన్ చేయించుకోనంటుంది, ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదు అనగానే, ఇక వెంటనే కనకం, నేను ఒక మాట చెప్తాను బాబు, కావ్య జీవితంలో తనకి మంచి జరగాలని ఈ రకంగా చేస్తే తప్పేమీ లేదు. ఒక కన్నతల్లిగా ఇలాగ ఏ రకంగా ఎవరూ ఆలోచించరు, కానీ తన ప్రాణం గురించి నేను ఈ పని తప్పు చేయక తప్పట్లేదు అనగానే, ఏంటండి చెప్పండి అని చెప్పి రాజు అంటాడు. అప్పుడు చెప్తుంది కా ఇక కనకమైతే, ఇక పుట్టింటి నుంచి నేను రేపే వస్తాను, కావ్యకి పెట్టాల్సిన చీర నగలు పెట్టి కావ్యని ఇక ఇంటికి తీసుకుని వస్తాను. అప్పుడు మనం అనుకున్నట్టుగానే కావ్యని సీక్రెట్గా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి అబార్షన్ చేయించాలి. మీరు ఖచ్చితంగా ఈ విషయంలో ఇక ఎవరికి చెప్పకండి, ఎవరికైనా చెప్పినా గోడకి కూడా చెవులుంటాయి, కావ్యకి తెలిసిపోతుంది అని చెప్పి ఇక ఇద్దరూ మాట్లాడుకుంటారు. ఇక మరొక వైపు ఇక కృష్ణమూర్తికి విషయం చెప్పగానే ఎవరికి కూడా ఈ దుస్థితి పట్టకూడదు కనకం అని చెప్పి ఇక బాధపడతారు. ఇక కావ్య కోసం పిండి వంటలు చేసి కనకం ఇక దుగ్గిరాల ఇంటికి వస్తుంది. ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు. కమ్మ కావ్య ఎలా ఉన్నావు, ఏంటి సంగతి అనగానే, అదేంటమ్మా నిన్నటి వరకు అక్కడే ఉన్నాను కదా, ఇంతలోనే ఏమైపోయి ఉంటాననుకుంటున్నావు అనగానే, ఒసే పిచ్చిదానా, ఎలా ఉన్నావు అంటే నీ ఆరోగ్యం ఎలా ఉందని అర్థం. సరే కానీ వదిన గారు, నిజానికి ఐదు నెలల లోపలే కావ్యని ఇంటికి తీసుకుని వెళ్ళాలి కాబట్టి ఒకరోజు వచ్చి నిద్ర చేసి కావ్యని రెండో రోజు పంపిస్తాను అనగానే, చెప్పండి కనకం, మీరు కూడా చెప్పండి. కావ్య కడుపుతో ఉందని ఆనందం ఎవ్వరికీ లేదు, తన ప్రాణాలే మాకు ముఖ్యం అనగానే ఇక కనకం ఏమీ అనకుండా కావ్య ఇంటికి వస్తున్నావా అనగానే వస్తానమ్మా, నా బిడ్డల కోసం నేను వస్తాను. నేను వచ్చి పుట్టింట్లో నిద్ర చెయ్యాలి అంటే నా బిడ్డలు ఖచ్చితంగా బాగుండాలి అంటే నేను వస్తానమ్మా అని చెప్పి ఇక కనకంతో వస్తానని చెప్తుంది కావ్య. ఇక రాజ్ కనకం కలిసి కావ్య ఇంటికి వచ్చిన మరుక్షణం జ్యూస్లో ఇక స్లీపింగ్ ట్యాబ్లెట్ని కలిపి ఇక కావ్యకైతే తాగించేస్తుంది కనకం. అయితే మనసులో చాలా బాధపడుతుంది. ఏ తల్లి ఏ కూతురికి ఇలాంటి పరిస్థితిగా చెయ్యదు, కానీ నేను చేస్తున్నానండి అని చెప్పి ఏడవగానే కృష్ణమూర్తి, కనకం నువ్వు మన కూతురు గురించి మన కూతురు గురించి ఆలోచించే చేస్తున్నావు. ఆ దేవుడు మనల్ని ఎప్పుడూ కూడా తప్పు పట్టడు. నువ్వు నీ కూతురు కోసమే పని చేస్తున్నావు, లేదంటే కావ్య ప్రాణాలు పోతాయి అని చెప్పి ఇక బాధపడతారు. ఇక కావ్య అయితే ఆ స్లీపింగ్ ట్యాబ్లెట్ వేసిన జ్యూస్ని తాగేసి ఇక నిద్రపోతుంది. ఇక మెలకు ఉండనే ఉండదు. రాజు వెంటనే కూడా వచ్చి పదండి హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం అని చెప్పి అనగానే సరేనని చెప్పి ఇక డాక్టర్కి కాల్ చేస్తూ ఉంటాడు. డాక్టర్ ఇక ఎంతకీ కూడా కాల్ లిఫ్ట్ చేయదు. సరాసరి ఇక హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిపోతాడు రాజు అయితే. ఇక వెంటనే కూడా ఇక డాక్టర్ గారైతే ఫోన్ని తీసుకొని ఇక సైలెంట్ మోడ్లో ఉండటం వల్ల ఫోన్ని పట్టించుకోదు. ఇటు యామిని కరెక్ట్గా ఇక హాస్పిటల్కి ఎంటర్ అవుతుంది. ఏంటి నేను చెప్పింది ఏం చేసావు? ఆ రాజ్ కావ్య గురించి నీకు డీటెయిల్గా చెప్పాను. రాజ్ ఎట్టి పరిస్థితుల్లోనూ కావ్యని వదులుకోలేడు. కావ్య ప్రాణాలకి తన ప్రాణం అడ్డేసినా ఇక ఉంటాడు. కాబట్టి నువ్వు చెప్పిన విషయాన్ని జాగ్రత్తగా చెప్పి ఇక్కడికి తీసుకురమ్మన్నావు కదా, మత్తు ఇంజెక్షన్ ఇచ్చి ఇక స్లీపింగ్ ట్యాబ్లెట్ వేసి తీసుకురమ్మని చెప్పావా లేదా అనగానే, అయ్యో యామిని చెప్పాను, హాస్పిటల్కి తీసుకుని రండి, నేను వెంటనే ఇక అబార్షన్ చేస్తానని తనని భయపెట్టాను కూడా, ఇదిగో ట్రీట్మెంట్ కోసం తీసుకుని వస్తానన్నాడు. అలాగే ఇక వెంటనే యామిని, ఏమో నాకేం చేస్తావో తెలీదు, కావ్యకి ప్రెగ్నెన్సీ పోవాలి, కావ్య గర్భసంచి తీసేయాలి, కావ్యకి ఇంకెప్పటికీ పిల్లలు పుట్టకూడదని ఇక డిక్లేర్ చేయాలి, కావ్య జీవితాంతం పిల్లలు లేని యంత్రంలాగా ఉండిపోవాలి, అప్పుడు ఆ ఇంట్లో నేనే అడుగు పెడతాను, పిల్లల్ని కనిస్తానని అందరికీ ఆశ చూపించి రాజ్ అంటే నాకు ప్రేమని చెప్తాను, ఖచ్చితంగా నా మెడలో తాళి కడతాడు రాజ్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలోనే ఇక వెంటనే డాక్టర్ వచ్చి ఫోన్ చూసి, హో my God, Raj చాలాసార్లు కాల్ చేసినట్టున్నాడు, నేను చెప్పినట్టుగానే స్లీపింగ్ ట్యాబ్లెట్ వేసి తీసుకుని వస్తున్నాడేమో, ఖచ్చితంగా ఇప్పుడు నువ్వనుకున్నట్టుగానే ఇప్పుడు జన నెరవేరిపోతుంది, అందుకని ఇక వెంటనే వెళ్ళి ఆపరేషన్ చేసేసి కావ్యని ఇక పిల్లలు లేని దాన్ని చేసేయాలి అని చెప్పి అంటూ ఉంటుంది.
ఇక అప్పుడే రాజు మొత్తం కూడా యామిని అలాగే డాక్టర్ గారు ఇద్దరు కూడా మాట్లాడుకోవడం వినేస్తాడు. ఒక్క నిమిషం షాక్ అయిపోతాడు. డాక్టర్ ఎంత క్రూరమైంది, ఎంత నమ్మించింది కావ్యని అబార్షన్ చేసేసి కావ్యకి ఇక ఎప్పటికీ పిల్లలు పుట్టకుండా చెయ్యాలనుకుంటుందా ఈ నీచురాలు, కావ్యకి ఎలాంటి ప్రాబ్లము లేదన్నమాట అని చెప్పి సంతోషపడతాడు. మరొక వైపు అప్పుడప్పుడే కళ్ళు తెరుస్తూ ఇక కనకాన్ని మెల్లగా కళ్ళు తెరిచి చూస్తుంది కావ్య. ఏంటమ్మా ఏంటమ్మా ఎక్కడికి తీసుకొని వచ్చావు, అసలు మీరు మనుషులేనా? నా బిడ్డ నాకు కావాలన్నా కూడా నన్ను కావాలని నిద్ర టాబ్లెట్లు వేసి ఇక్కడికి తీసుకొని వస్తారా? మీరంటే నాకు ఎంత ఇష్టమో అంత అసహ్యం వేస్తుంది. నా జీవితంలో నా బిడ్డలు తప్ప నాకెవ్వరు వద్దు, నాకెవ్వరు వద్దు అని చెప్పి కావ్య గొడవ చేసి బయటికి రావడంతో అమ్మ కావ్య నా మాట విను, కావ్య నా మాట విను అని చెప్పి కనకం బయటికి వస్తుంది. అప్పుడే ఇక ఒకవైపు డాక్టర్ యామిని కూడా ఇద్దరు బయటకు వచ్చి కావ్య కావ్య నేను చెప్పేది విను, నిజానికి నీకు బిడ్డల్ని కనాలని ఉంది, కానీ ఆ దేవుడు నీకు ఆ తలరాత రాయలేదు. కాబట్టి ఈరోజు నేను చెప్పినట్టుగా అబార్షన్ చేయించుకో, నువ్వు రాజ్ హ్యాపీగా ఉండండి అని చెప్పి అంటూ ఉంటుంది డాక్టర్. వెంటనే కూడా ఈ లోపల పోలీసులు వస్తూ ఉంటారు. ఏంటబ్బా పోలీసులు వస్తున్నారని అందరూ చూస్తూ ఉంటే ఇక పోలీసులతో పాటు రాజ్ కూడా ఎంటర్ అవుతాడు. రాజు ఏంటి పోలీసులను తీసుకుని వచ్చాడు అని చెప్పి గుండెల్లో రైలు పరిగెడుతూ ఉంటాయి ఈ డాక్టర్కి యామినికి. ఇక వెంటనే కావ్య రాగానే, కళావతి నీ సంకల్పమే అది నెరవేరింది, నీకు ఎలాంటి ప్రాబ్లము లేదు కళావతి, నీకు ప్రాబ్లం ఉందని నీ జీవితంలో పిల్లలు లేకుండా చెయ్యాలని ఈ ఇద్దరి రాక్షసులు ప్లాన్ వేశారు. అందుకే అందుకే నేను ఈవేళకి ఎదురు ప్లాన్ వెయ్యాలనే పోలీసుల్ని తీసుకొని వచ్చాను. ఇంకెప్పటికీ కూడా ఈ డాక్టర్ ఎవరికి ట్రీట్మెంట్ చేయలేదు. ఇదిగో ఈ యామిని ఎప్పటికీ కూడా ఇక ఎవరి చోటనా ఉండదు, పూర్తిగా జైల్లో చిప్పకూడు తింటూ బ్రతుకుతుంది అనగానే ఒక్కసారిగా రాజ్ మాటలు విని కావ్య అలాగే కనకం అందరూ కూడా చూసి అలానే ఉండిపోతారు. యామిని వచ్చి, రాజ్ ఏం మాట్లాడుతున్నావు? నేనెందుకు మిమ్మల్ని ఇద్దరిని వేరు చేయాలి? అసలు మీ ఇద్దరి గురించి నాకేం తెలుసు? డాక్టర్ మీరు తనకి ప్రాబ్లం ఉందని మీరు చెప్పారు కదా, నిజమా కాదా అనగానే తనకి ప్రాబ్లం ఉంది. ఏంటి రాజ్ ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? తనకి ప్రాబ్లం ఉందని కదా నేను నీకు చెప్పింది అనగానే, ఏ ప్రాబ్లం ఉందని చెప్పావా? తప్పుడు సాక్ష్యాలు చూపించావా? నా భార్యకి ఎలాంటి లోపము లేదు, నా భార్య ఆరోగ్యంగా ఉంది. మీ ఇద్దరిని ఇందాకే నేను మాట్లాడుకోవడం మొత్తం విన్నాను, ఆల్రెడీ ఫోన్లో రికార్డు కూడా చేశాను.
మీ ఇద్దరు కలిపి నా భార్య మీద నా మీద ఈ కుట్ర చేయబోతున్నారనే విషయం తెలుసుకొని వెంటనే వీడియోని పోలీస్ స్టేషన్కి పంపించాను. అది అంతా తెలుసుకొని వాళ్ళు ఇక్కడికి వచ్చారు. ఇంకా మీ నాటకాలు ఆపండి అనగానే అప్పుడు కావ్య వచ్చి ఇక యామిని చెంప, డాక్టర్ చెంప ఇద్దరి చెంపలు పగలగొడుతుంది. మీ ఇద్దరిని నిలువున చంపేసినా తప్పులేదు. నా కడుపులో ఉన్న బిడ్డ కోసం నా భర్తని నన్ను హింస పెట్టారు, నా భర్తని బాధ పెట్టారు, నా జీవితాన్ని నాశనం చేయాలని చూస్తారా, మిమ్మల్ని ఇద్దరిని విడిచిపెట్టను అనగానే వెంటనే ఇక పోలీసులు, అమ్మ కావ్య గారు మీరు పక్కకు తప్పుకోండి, ఇలాంటి రాక్షసులతో మీరెందుకు మాట్లాడతారు, ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పడానికి ఇక న్యాయస్థానాలు ఉన్నాయి, నడండి ఇద్దరు నడవండి అని చెప్పి ఇక పోలీస్ జీప్ ఎక్కించుకొని పోలీసులు తీసుకుని వెళ్ళిపోతారు. కావ్యరాజ్ అయితే ఇక తన ప్రెగ్నెన్సీలో ఎలాంటి ఇక ప్రమాదము లేదని తెలుసుకుంటారు. ఇక కనకమైతే అక్కడే ఉన్న వినాయకుడిని, తండ్రి వినాయకుడా, నా కూతుర్ని నా బాలుడిని కలిపావు, నా కూతురు కడుపు పండించావు, నా కూతురు ఇక పిల్లల్ని కన్నాక నా కూతురుతో పాటు నా మనవలు సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇక బాధపడుతూ దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఈ లోపల దుగ్గిరాల ఇంటికి కూడా విషయం తెలిసిపోతుంది. ఇక అందరూ కూడా ఇక కావ్యని, రాజుని, అప్పుని, కన కళ్యాణ్ని అందరూ కూడా సంతోషంగా మన ఇంట్లో పిల్లల ఏడుపులు విని చాలా రోజులు అయ్యింది, ఇప్పుడు పసిపిల్లల ఏడుపులతో ఈ ఇల్లు ఎంతగానో ఆనందంగా మారిపోతుంది అని చెప్పి అందరూ కూడా సంతోషపడతారు. ఇల్లు అలకగానే పండగ కాదు, నేను కావ్యని కానీ అప్పును కానీ పిల్లల్ని కననివ్వనురా రాహుల్, వాళ్ళిద్దరూ కూడా పిల్లల్ని కంటే మనకు మన పాపని వెనక పెట్టేస్తారు. ఇక నిన్ను నన్ను ఏ రకంగా చూస్తున్నారో దాన్ని కూడా అలాగే చూస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితులను కావ్య అప్పు ఇద్దరు ప్రాణాలతో ఉండకూడదు, వాళ్ళిద్దరినీ లేపేయాలి లేపేయాలి అని చెప్పి ప్లాన్ అయితే వేయబోతూ ఉంటుంది రుద్రాణి. రాబోయే ఎపిసోడ్స్లో కావ్యకి అలాగే అప్పుకి శ్రీమంత వేడుకలు జరిపించాలని దుగ్గిరాల కుటుంబం అనుకుంటుంది. శ్రీమంత వేడుకల్లో రుద్రాణి వేసిన ప్లాన్ని ఏ విధంగా కావ్య అలాగే అప్పు తిప్పికొడతారు, ఆ విధంగానే ఇక రుద్రాణి కూడా జైలు పాల ఎలా అవుతుందో నెక్స్ట్ వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching.